C T V.
BSP పార్టీని వీడుతున్నట్టు రాష్ట్ర కార్యదర్శి సిడాం గణపతి ప్రకటించారు. సోమవారం స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. త్వరలోనే ఏ పార్టీలో చేరేది కార్యకర్తల అధిష్టానం మేరకు ప్రకటిస్తామని వివరించారు. ఈ సమావేశంలో BSP నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న BSP మన నాయకులు, జిల్లా ఇన్ఛార్జీలు, మండల ఇన్ఛార్జీలు, మిగతా కౌన్సిలర్లు అందరు ఇక్కడ ప్రతి ఒక్కరు కార్యకర్తలకి పేరు పేరు నమస్కారం తెలుపుతూ, ఇవాళ చాలా బాధాకరమైన రోజు. ఇవాళ మనకు Bahujan Samaj party B S P party నుంచి మన రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఈ సిర్పూర్ తాలూకాలో పోటీ చేసి ఇవాళ నలభై ఐదు వేలు ఓట్లు BSP పార్టీకి పడ్డాయంటే ఇవాళ ప్రతి ఒక్క కష్టం, ఇవాళ ప్రతి ఒక్క శ్రమతోని ఇవాళ మన కా సిర్పూర్ తాలూకా ప్రతి ఒక్కరు కార్యకర్తల కానుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మాజీలు, సర్పంచులు, కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు కష్టంతో నలభై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి. ఇవాళ పార్టీ BSP పార్టీకి ఇవాళ మేము ఉమ్మడిగా మన జిల్లా ఆసిఫాబాద్ జిల్లా, కొమరంభీం జిల్లా నుంచి, మన సిర్పూర్ తాలూకా నుంచి అందరి ఇలా నా పదవికి నేను మన టౌన్ ఇన్ఛార్జ్గా నేను ఉన్నా కాబట్టి నేను టౌన్ ఇన్ఛార్జ్గా నేను పదవికి రాజీనామా చేస్తూ BSP పార్టీకి రాజీనామా చేస్తూ చాలా బాధాకరమైన రోజు ఇవాళ. కానీ ఏదేమైనా కానివ్వండి, ఇక్కడ ఈ తాలూకాల మనకు జరిగే అన్యాయం మీద ఇలా మనకు చాలా బాధాకరం ఉన్నది. మేము పార్టీ రాజీనామా చేసి రాబోయే ఎనిమిది ఐదు వారం పది లోపల మన ఏ భవిష్యత్తు కార్యాచరణలు మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
BSP party రాష్ట్ర కన్వీనర్ శ్రీరామ్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సిడాం గణపతి అన్న ఇంట్లో చాలా బాధతో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే doctor R S Praveen Kumar sir గారు తను BSP నుండి మన సిర్పూర్ నియోజకవర్గంలో వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అన్నప్పుడు మనం వేరు వేరు పార్టీలలో ఉన్నా కూడా మమ్మల్ని వేరే వేరే అభ్యర్థులు, ఫర్ ఎగ్జాంపుల్ ఎమ్మెల్యే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కానీ, పాల్వ హరీష్ బాబు కానీ వాళ్ళు మా దగ్గర రండి మేము స్వాగతిస్తున్నాం, మాకు పని చేయండి అని అడిగినా కూడా మేము బహుజనవాదంతో వచ్చిండు కదా, ఏదో మనకు మేలు చేస్తాడు, మన బహుజనులు ఉద్ధరిస్తాడు అనే ఉద్దేశంతో వాళ్ళు రమ్మన్నా కూడా పోక ఈయన మీద అభిమానంతో, బహుజనవాదం మీద ప్రేమతోటి మేము ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరం కార్యకర్త, చిన్న కార్యకర్త నుండి పెద్ద కార్యకర్త వరకు ఎంతో కష్టపడి మేము నలభై ఐదు వేలు ఓట్లు మీకు ఇచ్చినా కూడా మీరు ఇవాళ మన సిర్పూర్ నియోజకవర్గంలో ఒక్కరికి కూడా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మీరు పార్టీకి పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే దొరల దొరల గడిలను మీరు బద్దలు కొడదామని, బహుజనవాదంతో బద్దలు కొడదామని అన్నారు. మరి అదే దొరల గడిల మీరు చొరుతూ దొరల కాలం కింద పనిచేయడానికి వెళ్తున్నారు. కాబట్టి మేము దానిని ఖండిస్తూ మేము ఎంతో బాధతోటి ఇవాళ ఇక్కడ మనం ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఇవాళ రాజీనామా చేస్తామని అంటున్నాం BSP పార్టీ. ఎందుకు చేస్తున్నామంటే మీరు చేసిండ్రు కాబట్టి చేయడం లేదు, మీరు గడల దొరల కాడ పాదాల కింద కింద పోతున్నారు కాబట్టి ఆ బాధతోటి మేము BSP పార్టీకి రాజీనామా చేస్తూ మా ముందు కార్యాచరణ ఏదైతే ఉన్నదో మేము రాబోయే నాలుగైదు రోజులలో మేము ఏం డిసిజన్ తీసుకుందామో మేము అందరం కలిసి మన శ్రీరామ్ గణపతి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మనం నిర్ణయం తీసుకొని మేము కూడా ధీటుగా పనిచేద్దామని ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ప్రత్యేకమైన మీడియా సమావేశం కాగజ్ నగర్లో ఏర్పాటు చేసి ముఖ్యంగా BSP కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా, ముఖ్యంగా మా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యవర్గం, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ కార్యవర్గం, అన్ని మండలాల నుంచి మండల అధ్యక్షులు అందరం కూడా మేము ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు తీసుకున్నామంటే, ఇంతకుముందు మిత్రులు అందరూ కూడా చెప్పినట్టు ఇలా చాలా బాధపడుతూ చింతిస్తూ బాధపడుతూ ఇంతకుముందు మేము అంద ఏదైతే మా కాన్స్టిట్యున్సీలో గతం నుండి కూడా ఇతర ఇతర హైదరాబాద్ నుంచి అక్కడిక్కడి నుంచి వచ్చి కూడా నిలబడడం ఇది మోసం, ఈసారి ఇట్లా మోసం జరగదాన్ని మేమందరం కూడా నమ్మినాం. ఎందుకంటే ఇక్కడనే ఈయన లోకల్ కాదు నాన్ లోకల్ అంటే ఇల్లు కూడా కొనుక్కున్నాడు ఇక్కడనే, ఇంటి నెంబర్తో సహా అన్ని ఆయన ఓటర్ ఐడి కూడా ఇక్కడనే తీసుకున్న తర్వాత మేమందరం కూడా ఈ బహుజనుల స్ఫూర్తి తీసుకొని మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే, ఛత్రపతి షాహూజీ మహారాజ్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతోటి ఈయన అయితే వచ్చిండు, కాన్షీరామ్ బాటలో వచ్చిండు కాబట్టి తప్పకుండా ఈయనకు మద్దతు చేయాలని అన్ని పార్టీలను కూడా వదులుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ద్వారా బహుజన సమాజ్ పార్టీలో మేము పనిచేయడం జరిగింది. ముఖ్యంగా ఏ కాన్సి ఆయన కొత్తగా వచ్చినా కూడా మూడు నెలలకే అందరి శ్రమతో అందరి కృషితో దాదాపు నలభై నాలుగు వేల యా నలభై ఐదు వేల ఓట్ల మేము నాకు BSP పార్టీకి సంపాదించి పెట్టడం జరిగింది అందరం కూడా కలిసి అందరి కృషి వల్ల. కానీ ఇవాళ సడన్గా నిర్ణయం తీసుకుని ఇవాళ బహుజన సమాజ్ పార్టీకి రాజీనామా చేసి
మాకు ఎవరికి చెప్ప మాకు ఎవరికి చెప్పలేదు.
బహుజన సమాజ్ పార్టీకి మేము మొన్న కూడా నిన్నటి వరకు కూడా కాగజ్ నగర్లో నిన్న పొద్దున్న సిరిపూర్ రావడం జరిగింది. మరి మేము నాలుగైదు రోజుల తర్వాత చర్చించి నిర్ణయం తీసుకున్నాం అని చెప్పి కూడా మాకు మేము ఇక్కడ వచ్చిన తర్వాత సడన్ నిర్ణయం తీసుకొని ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏదైతే బీఆర్ఎస్ కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి దగ్గర ఇవాళ పార్టీలో జాయిన్ కావడం మేము చాలా బాగా చింతిస్తూనే రాజీనామా కూడా చేయడం జరుగుతుంది అందరు కూడా కలిసి. ఎందుకంటే అయినా రాజీనామా చేసి ఆయన పార్టీలో కలిసినందుకు మేము అయినా బాటలో పోవడానికి కాదు ఈ రాజీనామా చేసింది. రేపు ఫర్దర్గా మేము అందరు కార్యకర్తల నిర్ణయం నిర్ణయం మేరకు ఫర్దర్గా మేము మా ప్రణాళిక డిసైడ్ చేస్తాం. తర్వాత ఏం నిర్ణయం చేస్తే ఎవరితో ఎవరి ద్వారా పోవాలా, ఏ పార్టీ ద్వారా పోవాలనేది త్వరలోనే మేము నిర్ణయిస్తాం. ఎందుకంటే ఇటువంటి వ్యవహారం ఇది కావాలని ఇంత బహుజనులకు మొత్తం ఒక రాష్ట్రం అంతా అయినా మంచి నాయకుడని మేము ఎంతో సంతోషపడ్డాం. కానీ మా అందరిని కూడా ఆ రోజు ఏదైతే కేసీఆర్ మీద మేము చెప్పడం జరిగిందో ఆ అప్పుడు కూడా చెప్పడం జరిగింది చాలామంది కేసీఆర్ వదిన బాణమని, కానీ మేము నమ్మలేదు ఆ రోజు. మా బహుజన నాయకుడు, బహుజన బిడ్డ తప్పకుండా ఆయన ఏదైతే ఏడు లక్షల ఏడు సంవత్సరాలు ఆయన పదవి ఉండంగా కూడా డీజీపీ అయ్యే ఛాన్స్ ఉండి కూడా ఇవాళ మా బహుజనుల కోసం మహనీయుల స్ఫూర్తి తీసుకొని రాజీనామా చేసి రెండు లక్షల అరవై మూడు వేల ఉద్యోగాన్ని వదులుకొని వచ్చిండైతే మేము అందరం కూడా సంతోషపడ్డాం. నిజంగా బహుజనాలకు న్యాయం జరుగుతుందని ఆ రోజు చాలా కష్టపడ్డాం. చాలా అనివార్య కారణాల వల్ల ఓడిపోయిన తర్వాత సడన్గా నిర్ణయం ఈ విధంగా తీసుకోవడం చాలా చింతిస్తూనే బాధపడుతూనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. త్వరలోనే మేమందరూ కూడా కార్యకర్తలు నిర్ణయించుకొని రేపు జ ఏ ఏ నిర్ణయం తీసుకున్నా అందరి సమక్షంలో నిర్ణయం తీసుకొని మళ్ళీ ఇదే మీడియా ముందు మీకు అంతా ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
C T V.